అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరి సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే
ఇప్పటికే మీడియా మిత్రులు చాలా లేట్ అయిపోయింది వాళ్ళకి. మీరు మాట్లాడమని అవకాశం ఇస్తే ఒకసారి మళ్ళా ప్రజలు
మా తెలుగుదేశం టౌన్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిన్న ఏదైతే నిన్న కాక మొన్న ఒక నాయకుడు, గంటావూరు నాయకుడు, ఎవరో కాదు, మా అన్నే జాఫర్ అన్న, మా అన్న స్వామి అన్న, నిజంగానే మా ఇద్దరికి అంత అనుబంధము. అందుకే మా అన్నాడు కదా తమ్ముడు అనేసి, మా అన్నే ఆయన అన్నాడు, ఆ 4 ఆఫ్టర్ బిల్డింగు నేను అన్నీ తెచ్చుకున్నాను రికార్డు పూర్వకంగా, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ తెచ్చుకున్నాను, దాన్ని అక్రమ కట్టడము అని అంటున్నారు అనేసి అన్నాడు. కానీ ఆ సర్వే నెంబర్లు అయితే మార్చగలిగినాడు, కానీ హద్దులు మార్చలేకుండా తెలివిలేని పని చేయన్నాడు. దానికి సంబంధించి తీసుకోండి, ఫేక్ డాక్యుమెంట్ అనేసి పలమనేరు తహసీల్దార్ గారు ఇచ్చిన డాక్యుమెంట్. ఆయన నిన్న ఇంత కట్టే తెచ్చుకొని వచ్చినాడు, పేపర్ల కట్ట. ఆయనకి చాలా నెట్వర్క్ ఎక్కువ, ఎందుకంటే పాపము మొత్తము ఎంఆర్ఓ కూడా తెలియదంతా కాలనీ గురించి ఈయనకు తెలుసు. ఏ సర్వే నెంబర్లు ఏవి, ఎక్కడున్నాయి జాగాలు, అన్ని డాక్యుమెంట్, ఫ్లాట్ నెంబర్సు అన్నీ ఇంత నెట్వర్క్. ఠాగూర్ సినిమా చూసినట్లుండే నాకు, ఆయన ఠాగూర్ అనుకుంటా, అంత నెట్వర్క్ ఉంది. ఎందుకంటే గతంలో 20 ఏళ్ళుగా ఆడు మేస్తా ఉన్నాడు కదా, అందుకు బాగా అనుభవం వచ్చింది. ఆయన మాట్లాడతాడు, 300 పట్టాలు తీసుకున్నాను, షణ్ముఖం కలెక్టర్ దగ్గర ఉంది అని చెప్పినాడు కదా, ఆ పట్టాలు ఏమని చెప్పి తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, జనాల దగ్గర ఏమని చెప్పి తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, మళ్ళా ఎంత తీసుకున్నావు సాక్ష్యాధారాలతో సహా ఉండాది. నిన్న ఒక చోటకు పోయేసి ఆయన ఒక వీడియో చూపించినాడు. ఎవరో మా సోదరి, పాపం మైనార్టీ సోదరి ఉండే, ఆమె వచ్చేసి కరెక్టు మా ఆయన కొంచెం చదువుకోలేదు, తప్పుగా అనుకోవద్దండి, మా ఆయన చదువుకోలేదు, నేను చదువుకున్నాను, నేను డిగ్రీ హోల్డర్, మా ఆయన జాఫర్ అన్న చదువుకోలేదు, ఆయనకు చదువు రాదు. ఆ వీడియోలో ఆమె ఏం మాట్లాడుతూ ఉంది, నేనేం మాట్లాడుతా ఉన్నాను, తెలుగే వస్తాండి అది. ఆయన చదువుకోలేదు కాబట్టి ఆయనకి తెలియదు. ఎస్సీలకి సంబంధించిన డాక్యుమెంట్ వాళ్ళ పీరియడ్లో ఇచ్చిండేది.
ఎస్సీ జాగాలో ఆమె ఆల్రెడీ ఉత్తరం వాకిలి లేకుండా దక్షిణం వాకిలి ఉంటే ఉత్తరం వాకిలికి వచ్చేసి 4 అడుగులు ముందరకు వచ్చింది. ముందరకు వచ్చేసింది. ఈమెదో పాపం ఎస్సీ లేదో కులికో పాడో పోయేసి ఇల్లు కట్టుకుంటారు, అలా నా పట్టాలో నేను కట్టుకుంటానని సాయం వచ్చింది. ఈమె వచ్చేసి అబ్జెక్షన్ చేసే కొందికి ఇంకా నేను ఆడ ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరకు వచ్చింది. సరే ఏం ప్రాబ్లమ్ అని చూస్తే అప్పుడే వచ్చేసి సచివాలయ సిబ్బందిని పిలిపించినానా లేదా అనేసి ఆ ముస్లిం సోదరి, మా సోదరి, మా చెల్లెళ్ళు, ఆ పాపను అడగండి, అప్పుడే పిలిపించి ఆడే కొలిపించినాను. అమ్మా చూడమ్మా, నువ్వు వెనకాల ఆడ పోలు ఉందనేసి ముందరకు వచ్చేసినావు 4 అడుగులు, నీ జాగా ఏదన్నా ఉందా చెప్పు, ఎవరన్నా వచ్చినారో చెప్పు, ఇప్పుడే ఆపేస్తానమ్మా అంటే. మళ్ళా ఇంకా అన్నా చూడన్నా నాకు ఇంటికి దారి లేకుండా అయిపోతుంది, ముగ్గురు బిడ్డలన్నానే. సరేలే ఇంకా ఏడో మన చెల్లెల్లాగా అనుకుంటాము, ఈ పాపకు న్యాయం చేయాలనేసి ఎస్సీలని ఒప్పించి ఆమె 4 అడుగులు దారి తీయించినాను. ఇది జరిగిండేది. ఇంకా పోతే ఆయనలాగా వచ్చేసి రుకో జరా సబర్కరు అన్నగారిది నిన్నేదో వైరల్ అవుతా ఉండే, అది నేనేం నాకు తెలియదన్నా, ఆ వీడియో గురించే నాకు తెలీదు, ఎవరో పెట్టిండ్రి నేను చూసినాన్నా. జాఫర్ అన్నా, నో పెద్దన్నా రేట్ మాట్లాడుతున్నాడు, సాయంకాలం 6 గంటలకు రా.
ఇదా?
కట్ చేసి పెట్టుకోండి. కింద మళ్ళీ చేస్తాను.
ఈ వీడియో వచ్చేసి నిన్నంతా వైరల్ అవుతుంది. నేను ఏడో బయట ఉంటే బయట నుంచి కూడా చూస్తూ ఉంటే ఎస్సీలకి ఇచ్చిన జాగాని నేను పోయి వాళ్ళకి న్యాయం చేస్తా ఉంటే నీకు అది గుర్తు రాలేదు, ఇట్లా మారుండదు. మళ్ళీ నన్ను వచ్చేసి నా బర్త్డే నైనా ఆ రోజు నేను పంచ కట్టుకోండి ప్రెస్ మీట్లో, నాకు ఎప్పుడు తెచ్చి ప్యాంట్ వేసినావు తెలియే నువ్వు, హాయ్ నువ్వు కూడా మాట్లాడతావు. ఆంజనేయ స్వామి గంటావూరు ఆంజనేయ స్వామి గుడి ఉండదు, గంటా ఊర్లోనే ఉండదు. జేసీబీ కొన్నాను అంటే కదా, నీ జేసీబీ ఎత్తుకొని వచ్చినావు ఆడికి కూడా, ఆడికొచ్చి వరుసగా లెవెల్ చేసినావు ఇట్లా. ఒరే ఒరే నేను ఇంట్లో ఉంటే ఇప్పుడు అండ్రులింగు ఏమిరా ఇది, ఆఖరికి దేవుని స్థలం కూడా కొట్టేయాలని వస్తాడు మా అన్న, పోయి ఆపలు రానేసి ఆటి నుంచి జనాలను ఎత్తుకొని పోయి ఆపి ఫెన్సింగ్ వేసి జెండాలు నాటేసి వచ్చినా లేదా అనేసి ఈ మీడియాలో మా ఊరోళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు చెప్పమని వాస్తవమా కాదా అని.
కెమెరా తిప్పు.
ఎందుకంటే నువ్వు ఏదైతే ఇప్పుడు దొంగ పట్టాలన్నీ తేలిస్తానామని తెలుసుకొని ఇప్పుడు ఇట్లా మారి నేను మాట్లాడినానని తెలిసి కాలనీలోకి పోయి డోర్ టు డోర్ పోయి నువ్వు ఇచ్చిండే పట్టాల కాడికి పోయి ఏయ్ ఎవరన్నా గీని ఏదన్నా గీని చెప్పినారంటే ఆ ఉండేది కూడా క్యాన్సిల్ చేపిస్తాననేసి ఇప్పుడు బెదిరించే కొత్త కార్యక్రమం కూడా మొదలుపెట్టిండవు. ఆ కాలనీలోకి పోయి అమరన్న వేసిన లైట్లే పోనే మెచ్చుకున్నావు అమరన్నని, సంతోషము. అమరన్న లైట్లు కాలువలు ఫోన్లు వేసింది ఎప్పుడు అనేసి ఐడియా ఉందా నీకే? అమరన్న మినిస్టర్ అయినప్పుడు నైనా, తెలుగుదేశంలో మినిస్టర్ అయినప్పుడు మా ఆయనకు కొంచెం చదువు రాదులే, చదువు తక్కువ, ఏదేదో మాట్లాడతాడు. ఇంత ఫైల్ ఎత్తుకొని వచ్చినాడు, ఇన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి నాదేరా, ఇన్ని ఉన్నాయి, ఇన్ని లిస్టులు ఉన్నాయి, ఇంత ఇది ఉన్నాయి. ఎంఆర్ఓ గారికి కూడా తెలియదేమో కరెక్టు ఆ కాలనీలో ఏడాడు ఏముందో మా ఆయనకు నీట్గా తెలుసు. మళ్ళీ ఇంకో మాట అన్నాడు, ఏదో గంట ఊర్లో దూరం వస్తామంటే నేను మా నాయన వచ్చేసి ఎవడు రా వాళ్ళు కాలనీ నా కొడుకులు ఈ పక్క వచ్చేది అనేసి కాణిపాకం పోదాం, కాణిపాకం పోయి సత్యం చేస్తాం, మేము అనలేదు అనేసి. మా నాయన ఎట్లాంటి వాడో నీకు కూడా బాగా తెలుసు, ఎవరినన్నా పల్లెత్తి మాట అంటాడా? నా ఫ్యామిలీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడినావు, నాకు సభ్యత ఉంది, నేను మాట్లాడిన అట్లంతా నీ గురించి, మర్యాద గురించి నువ్వు నేర్పద్దు జాఫర్ అన్నా. అన్నగారి నిజస్వరూపం చూపిస్తాను చూడండి సార్, రండి సార్, మంజునాథ్ సార్. అదనా
కింద కింద
ఇది చూడండి, ఇది చూడండి,
చూపించు.
సాక్ష్యాధారాలు చూడు గోవిందు.
ముందర పెట్టు, దగ్గరగా పెట్టు.
మంజునాథ్ తుమ్మపాలెం, పూతలపట్టు నియోజకవర్గం, ఆయనకి ఈడ జాగా ఇచ్చినాడు. ఎంతకి ఇచ్చినాడన్నా?
380 ఇచ్చినారు సార్. 380, 3,80,000.
3,80,000కి ఇచ్చినాడు. ఎవరు ఇచ్చినారు బా?
వీళ్ళు ఇచ్చినారు నాయన గోవిందన్న వాళ్ళు, వాళ్ళే మధ్యవర్తులు.
వీళ్ళంటే నువ్వు అట్లా కాదు, నీకు డబ్బులు ఎవరి దగ్గర తెలిసినావు?
అయినా గోవిందన్న దగ్గరనే డబ్బులు చేసిండేది వాళ్ళే.
ఆహా, మళ్ళా నేను పోయి ఎవరనైనా నీకు తుంపాలమోడు ఏడు జాగా ఇచ్చిండేది పూతలపట్టు నియోజకవర్గంలో కూడా పలమనేరు నియోజకవర్గంలో ఇచ్చేస్తారా జాగాలో అనుకుని పోయి జాగా నాపినాను.
అయినా మళ్ళీ
అప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి శ్రీధర్ ఆ జాగాను వదిలేయి అని చెప్పలేదా? రా కాణిపాకంలో సత్యం చేస్తాం, రా కాణిపాకంలో సత్యం చేస్తాం, నువ్వు పోయి కూర్చో నాయన.
చంద్రమ్మ రామాయణ చూపి.
ఏం జరిగింది చెప్పమ్మా.
ఇది నేను కొనుక్కొని ఉంటుంది జాగా. ఆ జాగా ఈ మాదిరి కట్టుకొని ఉంటే మళ్ళీ ఇలా
ఆ పక్క చూసి చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు.
ఈ మాదిరి కట్టింటే వచ్చి జేసీబీని పెట్టి మళ్ళీ మాదిరి తవ్వేసినాడు. తవ్వేసి నాకు ఇంటికి పోయేది ఇది ఇల్లు వచ్చేదానికి దారి లేకన్నా 3 రోజులు ఇంట్లోనే ఉండిపోయినాను.
ఎవరు చేయింది?
ఇది
జాఫర్
ఒరిజినల్ డాక్యుమెంట్ అమ్మది.
పోలీస్ స్టేషన్లో నన్ను నా కొడుకుని పెట్టి పోలీసు వాళ్ళని కడగాల కాడ పెట్టి కడగాలు వేయించినాడు.
నిన్నేమన్నాడు? పెట్రోల్ కృష్ణాలు పోసుకుంటా
కృష్ణాలు పోసి అంటించుకొని నేను చచ్చిపోతాను, నా జాగా పోతే నా ఇంటికి దారి లేదు అంటే 5 లీటర్లు కృష్ణాలు తీసిస్తా అంటించుకొని చచ్చిపో అని చెప్పినాడు.
ఎట్లా నువ్వు రా స్వామి,
స్వామి గోవిందా గోవిందా సబ్జెక్ట్ ఉంది.
నీకు జరిగిన అన్యాయం చెప్పు జాఫర్ అన్న చెప్పు.
చెప్పు గోవిందా.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. 2004లో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఖాళీ స్థలాలు ఇచ్చినప్పుడు దగ్గరుండి కొలతేసిన దగ్గర నుంచి కానీ నేను ఆడే ఉండాను. నాకు ఇల్లు ఇచ్చినాడు. ఆ ఇల్లు కట్టి లోన్ ఇచ్చినారు. మోల్డింగ్ వేసిన తర్వాత వేసేటప్పుడు వచ్చి మళ్ళీ అబ్జెక్షన్ పైన వైర్ ఉంది పక్కకు వేసుకోమన్నారు. ఆ జాగా నా నుంచి నేనే వాడుకుంటా ఉన్నాను. అదే ఎంఆర్ఓ నాకు పట్టా ఇచ్చినాడు 2006లో. దాన్ని ఆక్రమించుకోవాలని ఎంతెంతో ట్రై చేసినాడు. జేసీబీ తెచ్చి నా జాగాలో జెండా నాటి ఏమో చేసినాడు. కానీ నేనేం భయపడలేదు. నా వెనకాల ఖాళీ జాగా ఉంటే దాన్ని 2 లక్షల రూపాయలు నాకే అమ్మినారు. మహేష్ గారు అని చెంచా వెనకంటి పెట్టుకుంటాడు ఎప్పుడు. వాడు వచ్చి డబ్బు తీసుకొని మొన్న గారు చెప్పినాడు అని అమ్మినారు.
వాళ్ళదేముంటుంది నా డబ్బు మీకు పోయే చేరే చోట చేరుతుంది.
ఎక్కువ చేరిండేది మహేష్ మున్నా అనే వాళ్ళ ద్వారా చేసి ఆయన చేరింటుంది. నన్ను నా అన్న కూతురికి గడ్డూరులో ఒక సెంటు పట్టా ఇస్తే దాన్ని తీసుకొని 2 జాగాలు ఇచ్చినాడు. 2 సెంట్లు అది పెద్ద వైర్ల కింద 5,25,000 క్యాష్ నేనే ఇచ్చాను. 5,25,000 రూపాయలు 2 పట్టాలకి. ఒక జాఫర్ దగ్గరికి ఇచ్చి పంపించిన మెయిల్ ద్వారా ఒక పట్టా ఇచ్చినా కానీ ఇంకోటి ఈయన ఏమంటే గవర్నమెంట్ మారిపోయింది, మీరు ఆ టేబుల్ మీద ఉంటుంది ఎత్తుకోండి అంటారు. నన్ను ఎంతెంతో హెరాస్మెంట్ చేసి నా జాగాను తీసుకోవాలని చూసినాడు కాల, కానీ ఆ జెండా దిమ్మ కట్టినాడు వచ్చి. ఈసారి ఎలక్షన్లో ఒక్క సీటు కాద గంటావూరులో వచ్చి ఏమేమి చెప్తాడు చేయమను, నేను నా ముగ్గురు కొడుకులు ప్రచారం చేస్తాము, వాని వల్ల అయితే ఒక సీటు గెలుచుకోమను. జై శ్రీరామ్.
వాళ్ళ గవర్నమెంట్లో ఇచ్చిన దొంగ పట్టాలన్నీ ఒరిజినల్ పట్టాలు అయిపోయినాయి ఇప్పుడు వాళ్ళు చెప్పేది. మా వాళ్ళు ఏదన్నా ఓ పట్టా డాక్యుమెంట్ చూపిస్తే ఫేక్ డాక్యుమెంటు అవి ఇవి అని మాట్లాడతారు. ఆలోచించుకోండి. జాఫర్ అన్న, నువ్వు మాట్లాడితే ఈ 3.5 సంవత్సరంలో రోజుకు ముగ్గురిని దొడుకొని వస్తాను ఈ బాధితుల్ని. రోజుకు ముగ్గురిని 3.5 సంవత్సరం కంటిన్యూ అవుతుంది.
అంగిటి సురేష్ కూడా చెప్పినాడు 9 లక్షలు తీసుకున్నాను.
కొంచెం కొంచెం అది వద్దులే, మన్నాడు మాట్లాడదాం, ఇంకా టైం ఉంది.
ఇంకా వద్దులే.
రుకో జరా సబర్ కరో అనా. వద్దన్నా, ఇంతటితో ఆపుకోకపోయినావు అనుకో మొత్తం ఎందుకు, పెద్దోడు నువ్వు వయసులో, నాకు పిలోడే, నాకు తెలీదు ఆడ ఏమేమి జాగాలు ఉన్నాయి ఏమి ఉన్నాయి అనేసి. నీదేనంటే లిస్టు సర్వే నెంబర్లు మొత్తం ఉంది, సీల్ కూడా ఉంది అంటున్నారు మా వాళ్ళు. సరే, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి రేపు గీని ఆపకపోయినాడు అనుకో, మన్నాడు కొత్త సాక్ష్యాలతో వస్తా. చెప్పలేదా, 3.5 సంవత్సరం వస్తానే ఉంటా నేను. నాకేం పని పాట లేదన్నావు, నీకన్నా బండ్లు ఉన్నాయా, నాకేం లేదన్నా.
నమస్కారం మన పలమనేరు పుర ప్రజలకు, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ సోదరులు సోదరుమణులకు, అదేవిధంగా మా పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరు ధన్యవాదాలు. నిన్నటి రోజు ఒక అతను మాట్లాడాడు, అతని పేరు చెప్తా. అల్లిబిల్లి మాటలు, దగాకోరు మాటలు, కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలన్నా జాఫర్ తమ్ముడు జాఫర్, నువ్వేదో చెప్పావు కదా, 2023లో డాక్టర్ తిప్పేస్వామి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మానేర్ బోరు వేయించింది ఎవరో తెలుసు. ఆ బోరు వేయించినప్పుడు దగ్గరుండి నేను కాంట్రాక్ట్ శంకరన్న బోరు వేయించి మోటారు బిగించి ట్యాంక్ కట్టించినాం. అప్పుడు నువ్వు నిక్కరేసుకుంటున్నాయినా తమ్ముడు, నిక్కరేసుకుంటు, నీకు అంత వయసు కూడా లేదు. నా మీద ఏదో అభియోగం చేసినావు, బోర్లో రాయి పెట్టేసినావు, ఇంకో పెట్టేసినావు అని. అంత సంస్కారం లేకుండా మేము బతకలే. మా కుటుంబం గురించి నీకు తెలుసు, మీ కాలనీలో అందరికీ తెలుసు. నీకు తల్లి ఉంది, ఆమె నీకు తల్లి నాకు తల్లే. ఆమెను అడుగు చెప్తుంది మా సంస్కారము, మా యొక్క గొప్పతనం గురించి చెప్తుంది. ఆ రోజు ట్యాంక్ ఇక్కడ కట్టాలని ఎవరు ఇప్పుడు బాలసుందరరెడ్డి, కీర్తి బాలసుందరరెడ్డి కార్ పార్కింగ్ పెట్టుకున్నాడు. అక్కడ నీళ్లు ట్యాంక్ కడితే వాస్తుకు బాగుంటుంది అగరబత్తి కాలనీకి నేను శంకర పోయి ఇప్పుడు అడిగితే ఆయన ఒక మాట అన్నాడు బాలసుందరరెడ్డి. ఆ మాట నీకు తెలుసు, నేను ఇప్పుడు ఈ దీంట్లో మీడియా మిత్రులు చెప్పను, ఒక ఈ మాట మాట్లాడాడు. అట్లాంటి సమయంలో మేము బోరికి మోట ఇది రాయి పెట్టేసామని చెప్తావు. నువ్వు ఏదో నువ్వు ఒక పెద్ద మనిషిగా గౌరవంగా ఒక మంచి దీనికి మక్కాకి అది అజ్జిగా పోయించినావు. ఇట్లాంటి తప్పులు అబద్ధాలు పలకొద్దు. మా కుటుంబం ఏమో నీకు తెలుసు, నువ్వు ఏడ బతికిందో నీకు తెలుసు, ఏమే ఊరికంతా తెలుసు. మేము మా కుటుంబం మా ఊరికి రోడ్డు 20 సెంట్ల రోడ్డు వదిలాం, అది ఇప్పుడు కోటి చిల్లర. ఆ 1961లోనే స్కూల్ కట్టించినాం. అటువంటి మంచి పనులు చేసేవాళ్ళు బోరికి నీ ఇది పెడతావా? మా బావిలో అగరబత్తి కాలనీ ఫస్ట్ ఫౌండేషన్ అయితే నుంచి అగరబత్తి కాలనీ, లక్ష్మీ కాలనీ అందరూ నీళ్ళు తాగినాలే. ఈరోజు కూడా అయ్యో వాళ్ళు మంచోళ్ళు, దేవుళ్ళు అట్లా వాళ్ళు, మా నీళ్లు పోయినాయి ఏమీ అనరు అని ఇప్పుడు కూడా తలుచుకుంటున్నారు. కానీ నువ్వు మా ఇంట్లో మా ఆతిథ్యం తీసుకొని మా చెరుకులు బెల్లం తిని మా ఇంట్లో జీవనం చేసి ఇప్పుడు మా మీద అభియోగం చేస్తావు. అది ఆ దేవునికి వదిలేస్తాం. నీవు మా గౌరవనీయులు అమరన్న గారు, ప్రజెంట్ శాసనసభ్యులు అమరన్న గారు నీకు గోవర్ధన డైరీలో ట్రాన్స్పోర్ట్ తీర్చినాడు. తీర్చి ఏం చెప్పినాడు? పాలు నెయ్యి తోలి ట్రాన్స్పోర్ట్ తీస్తే నువ్వేం చేసినావు? గోమాంసం తోలేదానికి తోలినావు. గోమాంసం తోలి ఒరిస్సాలో 2 లారీలు సీజ్ చేయలేదా? దీనికి ఎవిడెన్స్ చెప్పంటావా? చూడండి,
కొంచెం ఫార్వర్డ్ చేయి, కొంచెం ఫార్వర్డ్.
కలకత్తా నుండి చెన్నైకు పశుమాంసం
సౌండ్ పెట్టినా.
వ్యవహారం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరులో తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తుంది. నాయకుడిది కావడం, అతి స్వల్ప కాలంలోనే ట్రాన్స్పోర్ట్ రంగంలో సాధారణ స్థాయి నుండి చెప్పుకోదగ్గ స్థాయికి ఎదిగిన మైనార్టీ నాయకుడు ఎస్కే జాఫర్ పేరున సదరు వాహనం ఉండడం, ఈ వాహనం స్థానికంగా గల ఒక డైరీ నుండి రెగ్యులర్గా డైరీ ఉత్పత్తులను ఉత్తర భారత ప్రాంతాలకు తరలిస్తూ ఉండడం, ఈ నేపథ్యంలోనే ఇటీవలనే ఒరిస్సా రాష్ట్రం జోజ్పూర్ జిల్లా జానాపూర్ పరిధిలోని హిందూ సమాజ్ సంస్థ సభ్యులు పశుమాంసం అక్రమ రవాణా వ్యవహారంపై నిఘా ఉంచి AP 03 TA 5555 number కంటైనర్ను ఆపి తనిఖీ చేయడంతో అందులో దొంగచాటుగా.
ఇటువంటివి గోవుల పాలు నీ తరలిన పోయి నువ్వు గోమాంసంతో నువ్వు బలిసి మదమిక్కి మాట్లాడుతున్నావు. ఇదంతా కరెక్ట్ కాదు. ఏమే అదేవిధంగా గంటావూరు కాలనీలో ఏం చేసినావు ఏం చేసినా అంటాడు. అది గంటావూరు కాలనీలో మా గౌరవనీయులు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు వేసిన రోడ్డు తప్పించి ఒక్క రోడ్డు అయినా వేసినావా 5 ఏళ్ళ కాలంలో? లేదే. మళ్ళీ కొంతమంది అంటారు మీ ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది. సూపర్ 6లో సూపర్ టాప్లో ఉన్నాం మేము ఇప్పుడు. సూపర్ 6లో మహిళలకు ఉచిత బస్సులు, పెన్షన్లు, ఒక్కొక్క పెన్షన్ 4,000 నుంచి 6,000, 10,000, 15,000, ఒక్కొక్క మనిషికి ఈ 5 ఏళ్ల కాలంలో 60,000 రూపాయలు అదనంగా వస్తుంది. పెన్షన్ 4,000 ప్లస్ 60,000, అట్లా ఒక మనిషికి 60,000 అదనంగా 5 ఏళ్ల కాలంలో ఇస్తున్నాం. అదే గ్యాస్ కనెక్షన్లు, మహిళలకు గ్యాస్ కనెక్షన్లు, ఉచిత బస్సు సౌకర్యాలు, రైతులకు రైతు భరోసా సౌకర్యాలు, మళ్ళీ ఇటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేస్తున్నాం. మీరేం చేసినారు? మీరేం ఇవంతా కళ్ళు కనపడలేదా? ఎందుకు తినలేదు? మనం తినేది తిండి కదా. రైతులు ఈరోజు 3 పూట్ల అన్నం తింటాడంటే మన రైతు భరోసా, మనం ఇచ్చిండే డ్రిప్ పైపులు అభివృద్ధి చెందుతున్నది. మీరు ఎందుకో మీరు ఇట్లా మాట్లాడుతున్నారు? ఏం చేసినారు ఏం చేసినారు? ఇవంతా కళ్ళు కనపడలేదు మీకు? ఇవంతా ఉచిత పథకాలు కదా.
కాబట్టి ఏం మాట్లాడినా ఏమే కొంచెం జాగ్రత్తగా చదువుకొని మాట్లాడండి. ఏదైనా అల్లిబిల్లి మాటలు, తప్పుడు మాటలు ప్రచారం చేసి మీరు ఏదో రావాలంటే మీరు రారు. ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా దూరం పెట్టేసినారు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్ననే మొన్న మళ్ళా ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి మన కన్వీనర్ గారు పొరపాటున నువ్వు అన్నాను, దానికి వెంటనే నేను ఒక మెసేజ్గా పెట్టాను. ఎందుకంటే పెద్ద కుటుంబంలో పుట్టిన వాళ్ళం, అన్నల మీద గౌరవం ఉండే వ్యక్తి, అలాంటి డక్ అనేసి నువ్వు అన్న తర్వాత అన్న పొరపాటుగా అన్నా అనేసి మెసేజ్ పెట్టినా. కానీ దాన్ని ఎత్తి వేలెత్తి చూపించారంటే మీ యొక్క నాయకత్వ లక్షణం ఇదేనా అనేసి నేను డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. సరే, ఇంకోటి అన్నారు ఏమనేసి, స్క్రూట్నీలో తహసీల్దార్ కార్వేటి నగరం ఎంఆర్ఓ గారు సంతకం పెట్టారు అనేసి. అన్న ఒక మాట చెప్తాను. ఆర్ బలరాం శెట్టి అని నాది కార్వేటి నగరం ఎంఆర్ఓ గారు ఎవరైనా కానీ గెజిటెడ్ ఆఫీసర్ గ్రీనింగ్కి ఉండేవాళ్ళు ఎవరైనా కానీ నామినేషన్లో సంతకం పెట్టే అర్హత ఉంది. ఫస్ట్ అది తెలుసుకోండి. అదే గోవింద్ శ్రీ పెట్టారు, నామినేషన్ చింపలేదే. అదే మా సెక్రటరీ గిరణ్కి పెట్టినారు మా అన్న, నామినేషన్ చింపలేదే. అంటే ఇక్కడే తెలిసిపోయింది ఎంత మాత్రం మీరు న్యాయంగా ఎలక్షన్ చేశారో. నిజంగా చాలామంది లెక్చరర్స్ ఉన్నారు గ్రీనింగ్ వాళ్ళు, డాక్టర్స్ ఉన్నారు గ్రీనింగ్ వాళ్ళు, ఎంఆర్ఓ ఉన్నారు గ్రీనింగ్ వాళ్ళు, ఆర్డీఓ గారు ఉన్నారు గ్రీనింగ్ వాళ్ళు, ఎస్పీ గారు ఉన్నారు గ్రీనింగ్ వాళ్ళు. ఈ గ్రీనింగ్ హోల్డరు నామినేషన్ మీద సంతకము పెట్టితే స్టేట్లో ఎక్కడ ఉన్నా కూడా సరే నామినేషన్ మీద, ఎందుకంటే మన యొక్క ఏదైతే మనము ఎస్సీ సర్టిఫికేట్ కానీ బీసీ సర్టిఫికేట్ కానీ మనం సబ్మిట్ చేసినప్పుడు ఆ సర్టిఫికేట్ చూసి అవును కరెక్ట్ అని సంతకం పెడతారు. ఒరిజినల్ చూసి డూప్లికేట్ మీద సంతకాలు పెడతారు. 10th class marks card original చూపిస్తే డూప్లికేట్ మీద అటెస్టేషన్ చేస్తారు, అది చెల్లుబాటు అవుతుంది. అది దాన్ని ఏమో తీసుకునేది సింపుల్గా నా నామినేషన్ ఎలా తీసేశారో మీరే ఒప్పుకున్నారు. కేవలం నేను నిలబడే చోట ఖచ్చితంగా నేను గెలుస్తాననే ఉద్దేశంతోనే నా నామినేషన్ ఫస్ట్ మొదట తీసేసినారు. సరే ఓకే పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడైనా ఒప్పుకున్నారు, చాలా సంతోషం. చిన్న చిన్న మిస్టేక్లు అనేసి చెప్పినారు, ఓకే అవన్నీ వదిలేస్తాం. నాకు కూడా మీ నాయకులే, మీకు కూడా ఉండే వాళ్ళే చాలామంది ఫోన్ చేస్తున్నారు నిన్న మొన్న. అసలు నాకు అర్థమే కాలే ఏందిరా అంటే అదేదో శివుని కుప్పము అనేది ఆ సబ్జెక్టే దేవుని సాక్షి చెప్తున్నాను, నాకు తెలియనే తెలియదు అన్నమాట. ఆ శివుని కుప్పము వీకోట దగ్గర ఉందంట. ఆ శివుని కుప్పం దగ్గర ఏం జరిగిందో ఒకసారి అడుగు బా డైరెక్ట్గా నువ్వు అనేసి మీ వాళ్ళే నాకు ఫోన్ చేస్తున్నారు.
అయినా ఏం నా విషయము అంటే అవన్నీ ఆయన తెలుసులే, ఆ ఒక్క మ్యాటర్ చెప్పి చాలు అంటే. సరే, అది ఏం జరిగిందో ఏమో, ఏ డబ్బులతో ఏం కట్టావో ఏమో, అది మాత్రం చెప్పా అంటే వాళ్ళ కోసము ఈ మాట చెప్తా ఉండ. తరువాత చాలామంది నాయకులు నిన్న రకరకాలుగా మాట్లాడినారు, పర్వాలేదు, అన్నిటికీ మా వాళ్ళు నీట్గా సమాధానం ఇచ్చారు. తర్వాత 33 ఎకరాలు మీరు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు, అమరన్న గారు మినిస్టర్గా ఉన్నప్పుడు 33 ఎకరాలు కొత్తది ఎక్కడ మనము కేట్ల ఫామ్ దగ్గర శాంక్షన్ చేస్తే దాన్ని ఏమైనా కానీ మీరు పట్టించుకున్నారా? ఆ తర్వాత ప్రభుత్వం ఎవరి ప్రభుత్వమో? మీ ప్రభుత్వమే కదా, మీరే కదా చైర్మన్. కనీసము 2 ఏళ్లలో కనీసం అక్కడ ఏమైనా కానీ దాని గురించి ఏమన్నా ప్రయత్నం చేశారా? సరే పోతే పోని, కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఆ రోజు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముద్దు బిడ్డ అమరన్న గారు శాంక్షన్ లెటర్ తీసుకోవస్తే మీరే కదా మార్కెట్ కమిటీ చైర్మన్, కనీసం ఒక పిల్లర్ వేశారా? మేము అమరన్న గారు తెచ్చింది ఏ పని చేయరు, 5 ఏళ్లలో మీరు ఏమీ చేయలే, పైగా మమ్మల్ని కోసం లేస్తున్నారు ఏమనేసి, ఏం చేసినారు, ఏం చేసినారు, ఏం చేసినారు అనేసి. ఖచ్చితంగా ఎలక్షన్ ముందు 4వ సంవత్సరం మేము చెప్తాం ఏం చేసినాము అనేది. పెళ్లి చేస్తాను పుట్టబడుతున్నాను నాయన కాదు కదా. మొన్న మొన్న రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఇప్పుడు రాష్ట్రము డెవలప్మెంట్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎక్కడెక్కడో తిరిగి నిధులు తెస్తున్నారు, పెట్టుబడులు తెస్తున్నారు. రాష్ట్రాన్ని ఎక్కడో 10 ఏళ్ళు వెనకపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు. అంతేకాదు, ఆ రోజు ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అవన్నీ అమలు చేస్తున్నారు. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటి కూడా పెండింగ్ లేకుండా ఆ రోజు మేము మెగా డిఎస్సి అంటే 16,300 మందికి మెగా డిఎస్సిలో జాబ్ ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది కూటమి ప్రభుత్వం తప్పించి ఏ ప్రభుత్వంలో లేదని తెలియజేసుకుంటున్నాం. 5 ఏళ్ళు ఉన్నారు, ఏమి ఇచ్చారు మీరు? వాలంటీర్ ఉద్యోగాలా? డిగ్రీ చదివిన వారికి వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తారా? బాబు ఎంబీఏ చదివిన వాలంటీర్ ఉద్యోగాలా?